హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా కొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని మొత్తం కూడా చూసి నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము నెయిల్ పాలిష్ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా లేడీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే నెయిల్ పాలిష్ని పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు ఏ పని చేయకుండా కామ్గా వదిలేసేయాలి కదండి. ఎందుకు అంటే నెయిల్ పాలిషు ఆరిపోయిన తర్వాతే మనం పని చేసుకుంటాము. ఇది పెట్టుకున్న వెంటనే ఏదైనా పని చేసుకోవాలంటే కుదరదు కదండి. ఎందుకు అంటే రఫ్ అయిపోతుంది, మొత్తం కూడా పాడైపోతుంది అనమాట, నీట్గా ఉండదు. సో వెంటనే మనము పని చేసుకోవాలి అనుకున్నప్పుడు నెయిల్ పాలిష్ని ఈ విధంగా చేయండి. మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న చేతిని ఒక హాఫ్ మినిట్ ఇలా ఒక గిన్నెలోకి కూల్ వాటర్ని తీసుకొని హాఫ్ మినిట్ ఇలా పెట్టేసినట్లయితే నెయిల్ పాలిష్ గోర్లకి స్టిక్ అయిపోతుంది, అస్సలు రఫ్ అవ్వదు చూడండి. వెంటనే మనం ఏ పనైనా చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము అప్పుడప్పుడు ఎక్కువ మొత్తంలో తెల్లగడ్డల్ని ఒలుచుకోవాల్సి వస్తుంది కదా. ఈ తెల్లగడ్డ రెమ్మల్ని ఒలిచేటప్పుడు మన గోర్లన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి, విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే చాలా ఎక్కువ ఒలిసేటప్పుడు మనకి ఇట్లా తీసేటప్పుడు ఏంటంటే గట్టిగా ఉంటాయి కదా, గోర్లు అనేవి పాడైపోతూ ఉంటాయి, వలవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా కనుక చేసినట్లయితే నిమిషాల్లో మనం ఎన్ని తెల్లగడ్డలనైనా పొట్టు తీసేయచ్చు అనమాట. మీకు ఎన్ని తెల్లగడ్డలు కావాలో ఇలా ఒలిచేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ మీద కుక్కర్లోకి కొద్దిగా వాటర్ని తీసుకుని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఈ గిన్నెని కుక్కర్ లోపల ఈ విధంగా పెట్టేసి మూత పెట్టేసేయాలి. మూతకు విజిల్ లేకుండా చూసుకోండి. ఒక హాఫ్ మినిట్ ఇలా వెయిట్ చేసుకోవాలండి ఆ వాటర్లో. హాఫ్ అంటే హాఫ్ మినిట్ చాలు, ఎక్కువసేపు వద్దు. ఎందుకు అంటే ఎక్కువసేపు ఉంచినట్లయితే ఉడికిపోతాయి అన్నమాట. సో హాఫ్ మినిట్ తర్వాత ఈ గిన్నెని బయటికి తీసేసుకోవాలి. ఇప్పుడు కనుక మనము ఈ తెల్లగడ్డల్ని ఒలిచినట్లయితే ఈజీగా పైన పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది. జస్ట్ మనం అలా అంటే చాలు, వెంటనే వచ్చేస్తుంది అనమాట. మన గోర్లకి ఎలాంటి శ్రమ కూడా ఉండదు. ఈ తెల్లగడ్డల్ని నార్మల్గా ఒలిచేటప్పుడు గోర్ల లోపలికి రసం అనేది పోయి అక్కడ వరకు స్కిన్ మంట పుడుతూ ఉంటుంది కదా. ఇలా చేస్తే ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు అనమాట. చాలా ఈజీగా ఎన్ని తెల్లగడ్డలనైనా మనము నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అనిపిస్తుంది అనమాట చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనిపించి. సో చూడండి, ఎన్ని తెల్లగడ్డలనైనా మనము నిమిషాల్లో ఒలిచేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే చాలామంది ఎక్కువగా చెప్పే సమస్య అనమాట, ఇంట్లోకి ఎలుకలు అనేవి ఎన్ని రెమెడీస్ చేసినా పోవట్లేదు, వస్తూనే ఉంటాయంటూ ఉంటారు. అయితే ఎలుకల కోసం ఇక్కడ ఒక మంచి రెమెడీని అయితే చెప్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీరు ఏ పిండినైనా వాడుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని ఇలా నాలుగైదు అగ్గిపుల్లలు తీసుకొని బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, దీని వరకు ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని బాల్స్లా చేసుకోవాలండి. ఈ బాల్స్లా చేసుకున్న వీటిల్ని మీకు ఇంట్లో ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లలో ఈ బాల్స్ కనుక పెట్టేసినట్లయితే ఎలుకలు అనేవి మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయి. అగ్గిపుల్లల్లో సల్ఫర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఎలుకలు వచ్చి తిని తిన్నప్పుడు కడుపులో బాగా మంటగా ఉండి ఇంకా రాకుండా ఉంటాయన్నమాట. సో ఏ ప్లేస్లో అయితే మీకు ఎలుకలు అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి ఆ ప్లేస్లలో ఇలా పెట్టేసుకోవాలి. ఈ టిప్ని నైట్ టైం చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఎక్కువగా ఎలుకలు అనేవి నైట్ టైమే వస్తూ ఉంటాయి కదా, టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.